పోండ్రా పోండి, మా ఏరియాలోకి వస్తారా?
పోతున్నామన్నా.
ఎంత ధైర్యం రా మీకు మా ఏరియాలోకి వచ్చేకి?
పోతా పోతాం అన్నా, పోతాం.
అమ్మా, మా పిల్లలు లేరా, తినలేరా? పోడా. ఏయ్, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా నరికేస్తాను.
अबे साले।
పోనువాయ్.
మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా మామ. మనం ఎప్పుడు ఇలా కలిసి తిరుగుదాము, దేశం మొత్తం తిరుగుదాము.
కిందికి దిగురు కిందికి.
యార్రా?
పోగులలో మోసకెళ్దాం, మూసుకొని కూర్చో. పోండ్రా పోండి, మా ఏరియాలోకి వస్తారా?
పోతున్నామన్నా.
ఎంత ధైర్యం రా మీకు మా ఏరియాలోకి వచ్చేకి?
పోతా పోతాం అన్నా, పోతాం.
అమ్మా, మా పిల్లలు లేరా, తినలేరా? పోడా. ఏయ్, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా నరికేస్తాను.
अबे साले।
పోనువాయ్.
మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా మామ. మనం ఎప్పుడు ఇలా కలిసి తిరుగుదాము, దేశం మొత్తం తిరుగుదాము.
కిందికి దిగురు కిందికి.
యార్రా?
పోగులలో మోసకెళ్దాం, మూసుకొని కూర్చో. పోండ్రా పోండి, మా ఏరియాలోకి వస్తారా?
పోతున్నామన్నా.
ఎంత ధైర్యం రా మీకు మా ఏరియాలోకి వచ్చేకి?
పోతా పోతాం అన్నా, పోతాం.
అమ్మా, మా పిల్లలు లేరా, తినలేరా? పోడా. ఏయ్, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా నరికేస్తాను.
अबे साले।
పోనువాయ్.
మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా మామ. మనం ఎప్పుడు ఇలా కలిసి తిరుగుదాము, దేశం మొత్తం తిరుగుదాము.
కిందికి దిగురు కిందికి.
యార్రా?
పోగులలో మోసకెళ్దాం, మూసుకొని కూర్చో. పోండ్రా పోండి, మా ఏరియాలోకి వస్తారా?
పోతున్నామన్నా.
ఎంత ధైర్యం రా మీకు మా ఏరియాలోకి వచ్చేకి?
పోతా పోతాం అన్నా, పోతాం.
అమ్మా, మా పిల్లలు లేరా, తినలేరా? పోడా. ఏయ్, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా నరికేస్తాను.
अबे साले।
పోనువాయ్.
మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా మామ. మనం ఎప్పుడు ఇలా కలిసి తిరుగుదాము, దేశం మొత్తం తిరుగుదాము.
కిందికి దిగురు కిందికి.
యార్రా?
పోగులలో మోసకెళ్దాం, మూసుకొని కూర్చో. పోండ్రా పోండి, మా ఏరియాలోకి వస్తారా?
పోతున్నామన్నా.
ఎంత ధైర్యం రా మీకు మా ఏరియాలోకి వచ్చేకి?
పోతా పోతాం అన్నా, పోతాం.
అమ్మా, మా పిల్లలు లేరా, తినలేరా? పోడా. ఏయ్, మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా నరికేస్తాను.
अबे साले।
పోనువాయ్.
మన స్నేహం ఎప్పుడు ఇలాగే ఉండాలిరా మామ. మనం ఎప్పుడు ఇలా కలిసి తిరుగుదాము, దేశం మొత్తం.